శోభ సురేంద్రతో అంటూ ఉంటుంది, మన రవికి సొంతంగా రెస్టారెంట్ పెట్టిస్తే బాగుంటుందండి, అప్పుడు మన మీద అభిమానంతో ఇక్కడే ఉండిపోతాడు అని అంటూ ఉంటుంది శోభ. మనం రెస్టారెంట్ పెట్టిస్తే రవి ఒప్పుకుంటాడా అని సురేంద్ర అంటూ ఉంటే తప్పకుండా ఒప్పుకుంటాడు. నా ఫ్రెండు లలిత వాళ్ళ రెస్టారెంటు అమ్మేస్తున్నారంట, రేపే వెళ్ళి ఒకసారి చూసిరండి అని అంటూ ఉంటుంది శోభ. అప్పుడే సరే అని సురేంద్ర అయితే అంటూ ఉంటాడు. ఇంతలో మీనా అయితే ఏ రెస్టారెంట్ అయితే కొనాలని శోభ చెప్పిందో అదే రెస్టారెంట్కి శృతిని తీసుకొని వెళ్ళి శృతితో చెప్తూ ఉంటుంది, చూడు శృతి, ఆ రోజు గొడవ ఏం జరిగిందో పూర్తిగా నీకు తెలీదు. తెలియకుండానే నువ్వు ఆయన మీ నాన్నని కొట్టారని నువ్వు కూడా అపార్థం చేసుకున్నావు. మీ నాన్నని కొట్టడం తప్పే, కానీ ఒక భార్యని దొంగ దొంగ అంటూ ఉంటే ఏ భర్త తట్టుకోగలడు? ఆ రోజు కాంతం అత్తయ్య గారు సంజయ్ వాళ్ళు నన్ను దొంగ అంటే నువ్వు నన్ను సపోర్ట్ చేస్తూ మాట్లాడావు, నేను దొంగని కాదని నిరూపించావు. మరి ఇప్పుడు ఎందుకు నువ్వు ఇలా ప్రవర్తిస్తున్నావు అని అడుగుతూ ఉంటే, చూడు మీనా, నాకు కొన్ని రోజులు ఆలోచించే ఓపిక లేదు అని అక్కడి నుంచి శృతి వెళ్ళిపోతుంది. ఇంతలో ఇక అక్కడికి సురేంద్ర అయితే వస్తాడు. అనుకోకుండా సురేంద్ర దగ్గరికి రౌడీలు వచ్చి సురేంద్ర మీద దాడి చేస్తారు. అతని దగ్గరున్న డబ్బులు ఇవ్వమని చెప్తూ ఉంటారు. అప్పుడే అది చూసి మీనా అయితే ఇక ఆ రౌడీలను ఎదురు తిరుగుతుంది. రౌడీలు సురేంద్రని కత్తితో పొడుస్తూ ఉండగా తనైతే అడ్డు వెళ్తుంది. దాంతో ఆ కత్తి కాస్త మీనాకి గుచ్చుకుంటుంది. ఇంతలో శృతి అక్కడే ఉండడంతో డాడీ అంటూ దగ్గరికి వచ్చేసరికి మీనాకి కత్తిపోటు అయితే తగులుతుంది. దాంతో మీనా ఒక్కసారే కుప్పకూలిపోతుంది. ఇంతలో అక్కడికి పోలీసులు అయితే వచ్చేస్తారు. పోలీసులు రావడంతో రౌడీలు అక్కడి నుంచి వెళ్ళిపోతారు. సురేంద్రని కాపాడడానికి తను ప్రాణాలకి తెగించి కాపాడిందని తెలుసుకొని, మీనా విషయంలో తను చేసిన తప్పుని తెలుసుకొని శోభ అయితే బాలుని క్షమాపణ అడుగుతుంది. చూసారుగా ఫ్రెండ్స్, రాబోయే కథలో ఖచ్చితంగా ఇలాగే జరగబోతుంది. మరి ఇలాగే జరగాలని మీరైతే కోరుకుంటున్నారా? అయితే వీడియోని తప్పకుండా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్పై ఆలని క్లిక్ చేయండి.